హలో ఆల్, సో చేపల పులుసు అసలే ఈ చలికాలం వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది కదా. సో ఈ కాలం తినాలి అని కూడా అంటారు. ఇక్కడైతే మా హస్బెండ్ 1 కేజీ ఫిష్ అయితే తీసుకొచ్చారండి. దాన్ని అయితే నీట్గా కడిగేసి ఉప్పు నిమ్మకాయ అయితే పిండి పక్కన పెట్టేసాను. ఇక ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు పేస్ట్ అయితే వేసేసుకుని ఇలా ఆయిల్ వేసేసి పోపు వేసి మిక్స్ చేసేస్తున్నాను అనమాట. ఈ చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. బట్ ఎందుకో ఎన్నిసార్లు చేసినా కూడా ఆ పులుసు టేస్ట్ అనేది ఎన్ని కూరలు తిన్నా కూడా చేపల పులుసు అనేది కొంచెం మనకు అదొక ఫీల్ అనేది వస్తుంది కదా. సో ఎన్నిసార్లు చేసినా ఏదో కొత్త రకం టేస్ట్ అనేది అనిపిస్తూనే ఉంటుంది. నాకైతే మాత్రం చేసే ప్రాసెస్ ఎప్పుడు ఒకేలా ఉన్నా కూడా చేపల కూర తిన్నప్పుడల్లా ఎన్ని కూరలు చేసి తిన్నా ఎగ్జైట్మెంట్ కూడా ఈ చేపల పులుసు బాగా కుదిరిందా లేదా, ఎలా ఉంది అన్న ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది కదా అన్ని కూరల్లో కల్లాను. ఎంత బాగా వంట చేసేవాళ్ళైనా సరే ఈ చేపల పులుసు దగ్గర చాలా జాగ్రత్తగా చేస్తారు. పులుసు కానీ బాగా కుదిరింది అనుకోండి ఇక కొండెక్కేస్తారనమాట. ఫైనల్గా నా పులుసు అయితే బాగా కుదిరిందండోయ్. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you.